Guys నమస్తే అందరికీ, welcome back to my channel. మీకు నా సౌండ్ వినిపిస్తుంది అనుకుంటున్నా. ఈరోజు ఎక్స్ట్రీమ్ ప్రాంక్ అసలు మస్తు రోజుల తర్వాత చేస్తున్నా. మీకు మీరు గుర్తొస్తారు. Don't miss the prank, extreme ఉంటుంది. ఆ, వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఇంకా రానున్న రోజుల్లో అదన్నట్టు మ్యాటరు. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. Watch the prank.
చల్లగా రూము ఉడుకుతాను.
A C on చేసిన. ఏం కోనా?
పిల్లప్పటిది ఒకటి దాచి పెట్టుకున్నా.
పెళ్ళి అప్పడదా? పెళ్ళి అప్పడదా? పెళ్ళి అప్పడిది.
పెళ్ళప్పటిది అయితే ఒకటి దొరికితే పెట్టుకుందాం అని పెట్టుకుంటే పండుతలే. కొన్ని
ఇగో.
ఏమో పండుతుందని పెట్టుకుందాం అనుకుంటే పండుతనే లేదు.
అదెందుకు వండుకుంటది? అదెందుకు వండుకుంటది?
బోయవాని వేటుకు గాయపడిన కోయి.
నీ పేరు రాసుకుంటా. గంతగానం చాట్ చేస్తావా? గంతగానం చేస్తావా ఎందుకు? ఇగో ఎస్హెచ్ అని పెట్టుకున్నా.
బాగుంది బాగుంది.
ఓవర్ యాక్షన్ చేయకు. ఎవరితో Chating చేస్తావు అంతగా?
ఏం Chating?
ఓవర్ యాక్షన్ చేయకు, ఇటు ఇయ్యి.
ఒక నిమిషం.
ఉమ్, ఉమ్. అరే ఎవరు ఇది?
ఆగు.
ఓవర్ యాక్షన్ చేయకన్నా ఇట్లా గీడి ఖర్చు చేసుకో.
లేదు, నేను చేయను.
ఏం అంత ఇంపార్టెంట్?
ఏం లేదు, నీకు అన్నీ చెప్పాలా?
ఒకసారి ఇక్కడ రా.
నేనేం లేదన్నా కదా.
ఇట్రా అని చెప్పినప్పుడు ఇట్రా గీ పెడుతుందా నా లెక్క నీకు?
అరే నాకు అవసరం లేదు హాసిని.
దీపం కూడా దహిస్తుందని తేల్చావు.
ఇట్రా వర్రకి ఇట్రా.
నాకు అవసరం లేదన్నా కదా, జర పని ఉంది ఆగు.
ఎవరితోని అంతగా Chating?
నేను ఎవరితో చాట్ చేస్తా నీకెందుకు? జర ఆగరా.
ఓవర్ యాక్షన్ చేయకు, గంతగానం చేస్తాను ఏమన్నా ఇంపార్టెంటా అని అడుగుతాను.
సరే ఆఫ్ చేసిన నువ్వు సౌండ్ తక్కువ పెట్టుకున్నా.
అంటే సౌండ్ తక్కువ పెట్టుకున్నా అంటే
అవన్నీ నీకు ఎందుకు హాసిని? నీకు అవసరమా? ఏం
ఓవర్ యాక్షన్ చేయకు. ఇట్లా ఇక్కడ రా, నేనే వస్తా.
నేను రాను. అరే అరే
ఏమైతుంది నాకు?
అవసరం లేదు అన్న హాసిని.
ఏంటి అవసరం లే. ఇది సూపి సూపి
ఒక్క నిమిషం, నీకెందుకు?
భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా.
ఎవరితో కాదు, ఏంటిది ఏమన్నా ఇంపార్టెంటా
ఇంపార్టెంట్ అని నీకు చెప్పినా నేను.
చెప్పు.
ఒక్క నిమిషం, నన్ను ఒక టెన్ మినిట్స్ నన్ను వదిలేజరా. లే, బాగానే ఉంది, చచ్చిపో,
తుడతా,
తుడుచుకో, ఏమైనా చేసుకో. అవును, మీ ఇంటికి పోతాను, ఎప్పుడు పోతావు?
నీకెందుకు, నా ఇష్టం వచ్చినప్పుడు పోతా.
శ్రీ శ్రీనివాసం శ్రిత పారిజాతం.
ఎందుకు తుడిచినావు?
నువ్వు ఎందుకు చూపిస్తావు నాకు?
చూపించేది కాదు హాసిని, జరా నువ్వు వెళ్ళు.
ఓవర్ యాక్షన్ చేయకు, ఓవర్ యాక్షన్ చేయకు.
పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది.
చూపి మరి, చూపియే వేస్ట్.
అరే లేను నుంచి ఫస్ట్ నువ్వు లే.
చూపిస్తావా? చూపియో. ఏందిలే నువ్వు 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 ఎందుకు ఇది ఇది
నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు? ఏయ్ జరుగులే
ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వు. అరే లే హాసిని, ఒక టెన్ మినిట్స్ నన్ను వదిలే జర ప్లీజ్. నువ్వు వెళ్ళు, అటు వెళ్ళు.
నువ్వు రెండు నీ నీ ఇంకో ఫోన్ ఏది? ఐఫోన్ ఏది? ఛార్జింగ్ పెట్టినా?
నేను ఏమైనా ఎన్ని ఫోన్లైనా వాడుకుంటా, నీకు ఎందుకు?
రెండు రెండు ఫోన్లు ఎందుకు వాడతానో నాకు నేను మొన్ననే అడిగిన, రెండు రెండు ఫోన్లు ఎందుకు వాడతాను?
అవును వాడతా, నాకు ప్రమోషన్కి వాళ్ళు వీళ్ళు మెసేజ్ చేస్తారు కాబట్టి నేను వాడతా.
ఆ ఫోన్ తేపో, ఆ ఫోన్ తేపో, తేపో ఆ ఫోన్.
తేను నేను నేను తేను అన్న హాసిని.
ఇందుకేనా రెండు రెండు ఫోన్లు వాడతాను? ఏంది రెండు రెండు ఫోన్లు ఎందుకు వాడతాను?
నిజంగా చెప్పాలంటే క్షమించు నా పర.
రెండు రెండు ఫోన్లు ఎందుకు వాడతాను?
ఎన్ని ఫోన్లైనా వాడతా, నీకెందుకు హాసిని?
ఏంటిది ఎందుకు?
ఎందుకు నీకెందుకు?
నాకు కూడా రెండు కొని మరి.
నువ్వు మీ ఇంటికి పోతావు, వెళ్ళిపో ఫస్ట్.
ఏ పిచ్చి లేచిందా నీకేమన్నా? ఏ ఇది చూపి ఒకసారి
నువ్వు ఓవర్ యాక్షన్ చేసి నువ్వు ఒక్క నిమిషం ఆగు, ఒక మెసేజ్ వచ్చింది. అరే నువ్వెందుకు చూస్తున్నావు హాసిని?
చూపిస్తే నీకేమైతుంది? చూపి. ఏంటిది
ఏయ్ అస్సలు మంచిగా ఉండదు,
ఏంటి
అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా.
నువ్వు ఇంకొకసారి ఫోన్ ముట్టుకున్నావు అనుకో దెబ్బల పాలైతో చెప్తున్నా హాసిని, నేను సీరియస్ చెప్తున్నా నేను ఇది.
కాలం ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
నువ్వు ఫోన్ ఇస్తే ఏమవుతుంది నాకు ఇప్పుడు?
అరే నువ్వు లే హాసిని నుంచి ఫస్ట్.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, నువ్వు ఫస్ట్ చెప్పు. ఫోన్ ఎందుకు నీకు రెండు రెండు ఫోన్లు ఎందుకు వాడతాను?
నేను ఏమైనా చేసుకుంటా నీకెందుకు, ఏమైనా చేసుకుంటా నీకెందుకు.
నాకు చూపి మరి ఏం చేస్తాను ఎవరితోని?
Chating చేస్తున్నా, వేరే ప్రమోషన్ కోసం అని Chating చేస్తున్నా.
మరి అట్లా చెప్పచ్చుగా, ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తాను?
అవును,
చూపి మరి నాకు.
నీకెందుకు చూపియాలి,
అరే చూపిస్తే ఏమైతుంది, ప్రమోషనే కదా.
నీకెందుకు చూపియాలి నేను?
అరే ప్రమోషన్ది చూపియ నీకేమైతుంది? రెండు రెండు ఫోన్లు వాడతావు, ప్రమోషన్ అంటావు, చూపియమంటే చూపిత్తలేవు. ఓవర్ యాక్షన్ చేయకు, ఇటు చూపి. ఎక్కువ ఎక్కువ తక్కువ చేయకు.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఓవర్ యాక్షన్ చేయకు, ఇటు ఇయ్యి అని చెప్పినప్పుడు ఇటు ఇయ్యి. నువ్వు నన్ను బీపీ లేపియకు, నాకు చెప్తానా నువ్వు.
ప్రేమ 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 ప్రేమ.
నీకేమైతుంది హాసిని?
నువ్వు ఎందుకు రెండు రెండు ఫోన్లు వాడుకుంటా? గిదేనా ఓవర్ యాక్షన్ చేసేది?
నీకేమైనా ప్రాబ్లమా?
అవును ప్రాబ్లమే. నువ్వు ఎవరితో చాట్ చేస్తానో చెప్పు నాకు.
నేను వేరే క్లయింట్తో చార్జ్ చేస్తున్నా,
క్లయింట్ అంటే ఎవరు?
వేరే ప్రమోషను కామిస్తా అన్నది, అందుకని చార్జ్ చేస్తున్నా.
అయితే చూపిస్తే ఏమైతుంది?
Chating నీకెందుకు?
అరే
అరే మేము ఏదో ప్రమోషన్ గురించి మాట్లాడుకుంటున్నాం, రేపు అవసరం లేదు చూసుడు నువ్వు.
అదే ప్రమోషన్ ఎంత అని నేను కూడా చూస్తా. నువ్వు ఎట్లెట్లా పోతావు ఆ ప్రమోషన్కి చూస్తా నేను కూడా. పిచ్చిలేసిందా? పిచ్చిలేసిందా?
అరే నువ్వు ఇట్లా కొట్టుడు ఇదంతా కాదు హాసిని, అర్థమైందా?
ఏంటిది కాదు, ఇటు ఇటు మంచి మంచి మర్యాద కొద్ది చూపి అన్నప్పుడు చూపి.
నువ్వు ఫోన్ పట్టుకోకు హాసిని, అస్సలు పట్టుకోకు ఫోన్ చెప్తున్నా.
ఇప్పుడు ఫోన్ పలుగుతుంది చెప్తాను, అస్సలు మంచిగా ఉండదు ఫోన్ పలుగుతుంది. ఇప్పుడు ఫోన్ అన్న ఉండాలి ఇంట్లో, నేను అన్న ఉండాలి చెప్తానా.
నువ్వు అస్సలు పట్టుకోకు ఫోన్ చెప్తున్నా.
ఫోన్ అన్న ఉండాలి, నేను అన్న ఉండాలి ఇంట్లో చెప్తాను. ఫోన్ ఇయ్యమన్నప్పుడు ఇయ్యి, మంచి మంచి మర్యాద కొద్ది ఫోన్ ఫోన్ పలగొడతా ఇప్పుడు, ఫోను పలగొడతా.
నేను ఇయ్యా, నేను నేను ఇవ్వను హాసిని, నేను ఇవ్వా. అరే నీ నీకేమైతుంది చెప్పు, నీకేంది చెప్పు, నీ ప్రాబ్లం ఏంది?
నీ ఫోన్ నీ ఇప్పుడు చూపిస్తే నీకేమైతుంది?
అరే చూసి ఏం చేస్తావు దాన్ని?
అరే నీ చూపిస్తే ఏమైతుంది నీకు?
నేను చూపియా చూపియా.
చూపియవా? సరే మరి ఇప్పుడు ఇప్పుడు ఆ ఫోన్ అన్న ఉండాలి, నేను అన్న ఉండాలి ఇక.
ఒక్కటే ఒక్కటే సెకండ్ ఆగు, ఒక్కటే సెకండ్.
నేను ఆగా ఇటు, నేను ఆగా.
నువ్వు నువ్వు ఫోన్ జోలికి రాకు హాసిని, ఒక్క నిమిషం
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, మంచి మంచి మర్యాద కొద్ది చెప్పినప్పుడు ఇయ్యి ఇయ్యి ఫోన్.
ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నువ్వు ఎందుకు ఎందుకట్లా ఎత్తాను, ఎందుకట్లా ఎత్తాను?
వైలెంటుగా ఇన్నాళ్ళు ఉండేటి సారు సై.
ఇస్తావా ఇయ్యవా నువ్వు?
ఒక్క ఒక్క నిమిషం,
ఇగో నేను సీరియస్ అయ్యేదాకా చూడక చెప్తానా. ఆహా నువ్వు ఫస్ట్ ఒకసారి నా ముఖం చూడు, నా ముఖం చూడు.
ఒక్క ఒక్క సెకండ్.
నువ్వు చెప్తున్నా, నువ్వు కనుక ఏమన్నా తేడా గీడా చెయ్యాలే అస్సలు మంచిగా ఉండదు చెప్తానా.
చెప్పు, ఏం తేడా? ఏంది ఏం తేడా ఏంటిది?
నువ్వు ఏమన్నా పిచ్చి పిచ్చి కథలు పడాలే,
ఏ సండే లాంటి లైఫ్ మండేలా మండుతోంది ఈ
ఏం చేస్తానో తెలియదు ఇక నా గురించి తెలియదు నీకు చెప్తానా. మంచి మర్యాద కొద్దీ చూపి అన్నప్పుడు చూపి.
ఎందుకు చూపియాలి హాసిని?
ఆ ఎందుకు చూపియో?
అంటే నీ గురించి తెలియదంటే ఏంది? కొడతావా కొడతావా
కొట్టాలా? కొట్టి చూపియాలా? కొట్టి చూపియాలా?
నువ్వు గల్లోదులు ఫస్ట్.
నేను వద్దులా, నాకు చూపి ఫస్ట్. చూపి, ఆ చూపి చూపి.
నేను ఒక్క ఒక్క నేను కూడా నీకు అన్నీ చూపిస్తాను కానీ
సరే ప్రమోషనే అంటున్నావు కదా, చూపి నాకు ఒకసారి. అంత అప్పటి నుంచి అయ్యి ఇప్పుడు పది నిమిషాలకి వెళ్ళి బయటికి పోదాం తయారై ఉన్నాను అన్నావు. ఆ ఎప్పుడు ఇంతే, తయారై ఉన్నాక కూర్చొని ఇది చెప్తా అన్నావు. ఇప్పుడు చూపిస్తావా మంచి చూపి
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క సెకండ్ ఆగు, ఒక్క సెకండ్ ఆగు, ఆగు ఒక్క సెకండ్.
ఇట్రా, మంచి మర్యాద కొద్దీ చూపి అన్నప్పుడు చూపి. చూపిస్తావా చూపియవా?
అరే నువ్వు ఫస్ట్ గల్లొదులు. నువ్వు నేను కొంచెం వేరే పర్సనల్ Chating చేస్తున్నా ఒక అమ్మాయితోని, ఒక అమ్మాయితోని Chating చేస్తున్నా.
నువ్వు ఎవరితో Chating చేస్తాను? ఎవరితో Chating చేస్తాను? ఏ ఏ అమ్మాయి? ఏ అమ్మాయి? ఎవతాది? ఎవతాది
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత.
అమ్మాయి? ఎవతి?
యువతి అన్నది హాసిని, రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఆ ఎవతి? ఎవతి? మా ఇందాక ప్రమోషన్ అన్నావు, ఇప్పుడు అమ్మాయి అంటాను.
ప్రమోషనే, అమ్మాయే ప్రమోషన్ ఇస్తుంది, రెస్పెక్ట్ ఇవ్వాలి.
ప్రమోషన్ అన్నావు, ప్రమోషన్ ఓకే. ఒక అమ్మాయి అని ఎందుకు అంటున్నావు మళ్ళా?
ఒక అమ్మాయి అని ఎందుకన్నా అమ్మాయి ఇస్తుంది ప్రమోషన్స్.
ఆ సరే, మరి గంతగా దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని చేయాల్సిన అవసరం ఏంది?
నే
ধন আছে সিনা মন নাই তাকে তুই জানি না পারিলু। গোটে দিন মিশা যোগি দেলু নাই কেড়ে।
నువ్వు ఇస్తావా ఇయ్యవా?
అరే నీ ఏయ్ ఏయ్ నువ్వు ఆగా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగా, నువ్వు జరుగులే ఫస్ట్ లే.
ఇస్తావా ఇయ్యవా? నువ్వు నువ్వు మంచి మంచి మర్యాద కొద్ది ఇటు ఇయ్యి అన్నప్పుడు ఇయ్యి. నువ్వు ఇయ్యి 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 ఇటు నువ్వు ఇటు ఇయ్యి అన్నప్పుడు ఈ మంచి మర్యాద కొద్ది
నువ్వు ఇది ఇది రాంగ్ హ్యాండిలింగ్ చేసుడు కరెక్ట్ కాదు హాసిని.
నువ్వు ఇట్రా. రాంగ్ హ్యాండిలింగ్ లేదు, ఏది ఏంది లేదు, ఏ ఏంది లేదు, ఏ
ఏయ్ ఏయ్
ఏ అంటే ఎత్తు పల్లం గ్యాలమేస్తే వాలుతారు కుర్రాకుల్లా.
లేదు, రాంగ్ హ్యాండిలింగ్ లేదు, ఏం లేదు.
ఎందుకు కొడుతున్నావే నన్ను?
ఏది చూపి మరి అది చూపి, మంచి మర్యాద కొద్ది చూపి.
దవడలు ఉతకబోతున్నాయి.
ఇటు చూపి, మంచి చెప్పినప్పుడు చూపి. నాకు మస్తు కోపం వస్తుంది ఇప్పుడు. చూపిస్తావా చూపియవా? మరి డేంజర్ ఉంటుంది మరి చెప్తానా. ఈ రాత్రిపూట వెళ్ళిపోతా నేను చక్కగా మా ఇంటికి.
ప్రేమ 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 ప్రేమ.
పో పో
ఏంది పో, పోనా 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 చూపి అన్నప్పుడు చూపి. ఇప్పుడు మన మంచిగా ఇప్పుడు నువ్వని ఉండాలి, నేనన్ను ఉండాలి.
నువ్వు మీ ఇంటికి పోతా అన్నావా నువ్వు?
ఇప్పుడు ఇంట్లో నువ్వన్ను ఉండాలి, నేనన్ను ఉండాలి. చెప్తాను ఇటు ఇటు నేను చూస్తి.
సరే సరే, నేనే నేనే నేను నేనే చూపిస్తా, రేపు పొద్దుగాల చూపిస్తా.
చూపి. పొద్దుగాల లేదు ఏం లేదు, ఇప్పుడు చూపి అన్నప్పుడు చూపి, నువ్వు చూపి అన్నప్పుడు చూపి, చూపి
నువ్వు వదులు ఫస్ట్, లే నువ్వు తీ తీ. అరే నువ్వు ఏంది గల్ల పట్టుకునేంది నువ్వు?
Any centre, single hand, Ganesh.
చూపి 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 అన్నప్పుడు చూపి నాకు.
నువ్వు లే ఫస్ట్ నువ్వు.
ఇటు ఇటు చూపి చూపి చూపి
అయితే ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం.
చూపి. ఇప్పుడు నాకు మస్తు కోపం తెప్పి చెప్తానా.
ఒక ఫాగ్ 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 పక్కన ఫోన్ చూడు, ఫాగ్ పక్కన. ఇది ప్రాంక్, ఇది ఇది ప్రాంక్. ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం, ఒక్క నిమిషం. వాయిస్ రికార్డ్ చేస్తున్నా నేను ఇలా. ఇది వీడియో, ఇది వీడియో, ఇది నేను ఎవరితో చేసా పాప, నా ఫేస్కి ఎవరు పడతారు చెప్పు. ఇదిగో
వేస్ట్.
ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి పరిస్థితి?
వలపు గుర్రమే.
సారీలే, సారీ.
ఏహే జరగలే.
ప్రపంచమే తలకిందైనా నీతో నేను సాగుతున్నా, కోపమొచ్చి ఒక మాట అంటున్నా కాదంటున్నానా,
పిచ్చిగా నిన్ను ప్రేమిస్తున్నాను, పిచ్చోడిలా నేను అయిపోతున్నాను.
పిచ్చిగా నిన్ను ప్రేమిస్తున్నాను. గైస్ సారీలే, ఈ ఫోన్ కూడా చూడలేదు నువ్వు.
ఛార్జింగ్ పెట్టినావు నా ముందు, అవునా లే కాదా?
గైస్ ఇగో మరి మనం చేసేదే ఆ పని, కనిపెట్టకుండా ఫోన్లు పెట్టుడే. ఎన్ని రోజుల తర్వాత చేసిన.
నాకేం లేదు, నువ్వే దెబ్బలు పడ్డావు వేస్ట్గా.
లైక్ చేయండి, బాయ్.